హాయ్ అండి. సో మనకు సాఫ్ట్‌వేర్ జాబ్‌లో ఏ Coding స్కిల్స్ లేకుండా, ఓకే, అసలు ఏ Coding నాకు అవసరం లేదండి, నాకు Coding నేను రాయలేను, ఓకే, ఈ అప్లికేషన్కి సంబంధించిన కోర్సే వద్దు, కానీ నాకు సాఫ్ట్‌వేర్ జాబ్ కావాలంటే మనకు ఇంగ్లీష్ బాగా మాట్లాడి, ఓకే, మీకు ఏ టెక్నికల్ అవసరం లేదు, ఏ టెక్నికల్ స్కిల్స్ అవసరం లేదు, జస్ట్ ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడితే మనకు సాఫ్ట్వేర్లో ఒక మంచి జాబ్ ఉంది. అదేంటంటే హెచ్ఆర్ పొజిషన్ అన్నమాట. ఈ హెచ్ఆర్ పొజిషన్లో ఇంగ్లీష్ వస్తే చాలు, వీళ్ళకి ఎటువంటి టెక్నికల్ స్కిల్స్ అవసరం లేదు. ఈ .NET, Java, Python, Azure, testing ఇలాంటి ఏ స్కిల్స్ అవసరం లేదు. మీకు కావాల్సిందల్లా ఇంగ్లీష్లో మంచిగా మాట్లాడటమే. సో ఇంగ్లీష్లో మీరు మంచిగా పర్ఫెక్ట్గా మాట్లాడారంటే మీకు హెచ్ఆర్ జాబ్ అనేది చాలా ఈజీగా వస్తుంది. సో వాళ్ళకు ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే కమ్యూనికేషన్ అన్నమాట. సో ఎవరైతే ఇంగ్లీష్లో బాగా మాట్లాడతారో వాళ్ళని హెచ్ఆర్ పొజిషన్కి హైర్ చేసుకుంటారు. దీంట్లో కూడా మనకు ఫ్రెషర్స్ నుంచే ఉంటుంది, దీనికి ఏమి ఎక్స్పీరియన్స్ వాళ్ళకే ఓపెనింగ్స్ ఉంటాయి ఇలాంటివి ఏమి ఉండదు. ఫ్రెషర్స్ నుంచే మనకు హెచ్ఆర్ జాబ్స్ ఉంటాయి. అయితే దీంట్లో శాలరీస్ మాత్రం తక్కువ ఉంటాయి. మీకు డెవలప్మెంట్లో వచ్చినంత ప్యాకేజెస్ ఈ హెచ్ఆర్ పొజిషన్లో రావన్నమాట. 10 years experience ఉన్నా సరే దీంట్లో మ్యాక్సిమం 70,000 to 80,000 ఉంటుంది, అంతకంటే పెద్ద ఎక్కువ ఏం పోదు ఈ హెచ్ఆర్ పొజిషన్లో. ఓకే, సో మీకు ఏ కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంగ్లీష్లో మాట్లాడటం వస్తే చాలు, ఎటువంటి టెక్నికల్ స్కిల్స్ అవసరం లేకుండా మీరు సాఫ్ట్‌వేర్ జాబ్ కావాలి అనుకుంటే మాత్రం మీరు హెచ్ఆర్ పొజిషన్కి అప్లై చేసుకోవచ్చు. మరి నాకు హెచ్ఆర్ పొజిషన్కి అప్లై చేయాలంటే నాకు ఎలా తెలుస్తుంది అంటే మనకు నౌకరీ పోర్టల్ ఉంటుంది. ఈ నౌకరీ పోర్టల్లోకి వెళ్ళి మీ రెజ్యూమ్ని అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఈ హెచ్ఆర్ పొజిషన్ కావాల్సిన ఏదైనా కంపెనీస్లో ఓపెనింగ్స్ పడ్డాయనుకోండి, మీ నెంబర్కి వాళ్ళే కాల్ చేస్తారనమాట. సో మీరు కొంచెం ఎక్సెల్ వర్క్ నేర్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎవరైతే ఎంప్లాయీస్ని హైర్ చేసుకుంటారో వాటిని ఫిల్టర్ చేయడం కానీ, ఓకే, ఇలాంటి కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి. అంతే కమ్యూనికేషన్ స్కిల్సే, అంతకుమించి ఏం లేదు. అదేవిధంగా గ్రామటికల్గా కూడా ఇంగ్లీష్ మీరు మంచిగా ఉండాలి. ఎందుకంటే మెయిల్స్ సెండ్ చేయాలి. హెచ్ఆర్ వాళ్ళు ఏంటంటే మనకు ఆఫీస్లో ఆర్గనైజేషన్స్ ఏదైనా నడుపుతున్నా సరే మెయిల్స్ పంపించటము, ఎవరైనా ఎంప్లాయీని రిక్రూట్మెంట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి మెయిల్స్ సెండ్ చేయటము, రిలీవింగ్ చేసేటప్పుడు వాళ్ళకి రిలీవింగ్ లెటర్ మెయిల్స్ ఇవ్వటము, సో ఇలాంటివన్నీ ఏంటంటే హెచ్ఆర్ వాళ్ళు టేక్ కేర్ చేస్తారు. అందుకని గ్రామటికల్గా ఇంగ్లీష్ కూడా మంచిగా ఉండాలి, మాట్లాడటం బాగుండాలి, అదేవిధంగా రాయటం కూడా మీరు మంచిగా ఉండాలన్నమాట. So only English communication skills ఉంటే చాలు ఇటువంటి జాబ్స్కి మీరు ఎటువంటి టెక్నికల్ స్కిల్స్ నేర్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, అయితే శాలరీ వైజ్గా నేను చెప్పా కదా, మీకు శాలరీ వైజ్గా అయితే మాత్రం ఎక్కువ గ్రోత్ ఏమి ఉండదు, కానీ ప్రశాంతంగా ఉంటుంది. మిమ్మల్ని ఎవరో డిస్టర్బెన్స్ చేయరు. మీకు టార్గెట్లు అంటే ఇట్లా ఏమి ఉండవు అనమాట. ఈ రోజుకి ఈ వర్క్ అయిపోవాలి, రేపు ఈ వర్క్ అయిపోవాలి, ఎలాంటి టార్గెట్ వర్క్ అనేది ఈ హెచ్ఆర్ పొజిషన్స్లో ఉండదు. కాకపోతే ఏదైనా ఓపెనింగ్స్ పడ్డాయనుకోండి, సో ఇంటర్వ్యూస్ షెడ్యూల్ చేయడం ఇవన్నీ చేయాలనుకోవచ్చు నేను. సో ఈ ఆఫీస్లో ఏదైనా ఓపెనింగ్స్ పడ్డాయనుకోండి, అది ఎంత ఎక్స్పీరియన్స్ అయినా కానివ్వండి, హెచ్ఆర్ పొజిషన్స్ వాళ్ళు వీళ్ళే టేక్ కేర్ చేయాలి. సో ఇంటర్వ్యూస్ షెడ్యూల్ చేయటము, సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి టీమ్స్లో అరేంజ్ చేయటము, ఇవన్నీ వీళ్ళే చూసుకుంటారు. అందుకని మనకు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే సరిపోతుంది, ఎటువంటి టెక్నికల్ స్కిల్స్ అవసరం లేదు. సో మీకు శాలరీ తక్కువైనా పర్వాలేదు, నాకు సాఫ్ట్‌వేర్ జాబ్ కావాలి, నేను ఇంగ్లీష్ బాగా మాట్లాడగలుగుతాను అనుకుంటే మాత్రం మీకు సాఫ్ట్వేర్లో హెచ్ఆర్ పొజిషన్ అనేది చాలా ఈజీగా వస్తుంది. జస్ట్ ఇంగ్లీష్ మాట్లాడితే చాలు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ యాడ్ చేయండి, డెఫినెట్గా మీకు రిప్లై ఇస్తాను. Okay friends, thanks for watching the video. Have a nice day.